సింగరేణి ప్రాంతంలో ప్రజలకు అత్యంత మెరుగైన సేవలు అందించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా రామగుండంలో ముందస్తు దీపావళి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న శ్రీధర్ బాబు మాట్లాడుతూ రామగుండంలో జెన్కో ఆధ్వర్యంలో ఎనిమిది వందల మెగావాట్ల విద్యుత్ కేంద్రం ఏర్పాటుకు ప్రభుత్వానికి చర్యలు తీసుకుంటుందని అన్నారు. అదేవిధంగా సింగరేణి మిగులు స్థలాలను పేద ప్రజలకు పంచిపెడతామని పేర్కొన్నారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతానికి చెందిన కళాకారులు తమ స్థాయిలో రాణిస్తున్నారని తెలిపారు. వారికి తమ వంతు సహకారం అందిస్తామని పేర్కొన్నారు. మరో మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ సింగరేణి కార్మికుని బిడ్డగా ఈ ప్రాంత అభివృద్ధి కోసం లేకుండా చేస్తానని పేర్కొన్నారు. Singareni N T P C Ramagundam municipal corporation ఆధ్వర్యంలో నిర్వహించిన దీపావళి వేడుకల్లో సినీ కళాకారులు ఆలీ, సాగర్, శివారెడ్డి, తాగుబోతు రమేష్తో పాటు జబర్దస్త్ కళాకారులు పాల్గొన్నారు. సింగరేణి సంస్థ ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన ఈ వేడుకలలో పెద్ద సంఖ్యలో కార్మికులు, వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఇంకా ప్రభుత్వ సలహాదార్ హర్కార వేణుగోపాలరావు, జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యులు వడ్డపల్లి రామచందర్ పాల్గొన్నారు.
అతిథిగా విచ్చేసిన మా శ్రీధర్ బాబు గారికి రాజ్ ఠాకూర్ గారి చేతుల మీదుగా చిరు సన్మానం అండ్ అలాగే small small memento from our side as a token of respect, as a token of love. And అలాగే అలాగే లక్ష్మణ్ కుమార్ గారికి కూడా రాజ్ ఠాకూర్ గారి చేతుల మీదుగా చిరు సన్మానం. సో వారికి కూడా మొమెంటోని అందించవలసిందిగా రాజ్ ఠాకూర్ గారిని ఇన్వైట్ చేస్తున్నాము. ఆ తర్వాత రిక్వెస్టింగ్ రాజ్ వర్క్స్ గురించి చెప్పనక్కర్లేదు. సో మా ఆలీ గారంటే మా అందరికీ ఎంతో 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 గౌరవము, ఇష్టము, అభిమానము, పిచ్చి కదా. సో మరి ఈ రోజు మన ఎమ్మెల్యే గారు రాజ్ ఠాకూర్ గారు, అలాగే శ్రీధర్ బాబు గారు, లక్ష్మణ్ కుమార్ గారు, వీరందరూ కూడా ఈ రోజు ఆలీ గారికి ఒక ఘన ఘన సన్మానం చేస్తున్నారు. Thank you so much Ali గారు.
ఉన్నా వారందరూ కూడా మన మధ్య ఉండడం ఇవాళ గర్వకారణంగా. మా అన్న దగ్గరికి వెళ్ళి మాకు ఇది కావాలి అంటే నాకు పక్కన ఉన్న విజయన్న గారు, పక్కన ఉన్న విజయ్ వాళ్ళ దగ్గర ఒత్తిడి చేస్తా ఉంటే ఎంత ఇబ్బంది అయినా.
ఆరింటికోసారి, ఏడింటికోసారి, తక్కువ పదింటికోసారి, పడుకుంటే ఒకసారి, మెలుకుంటే ఒకసారి.
మా టెన్త్ క్లాస్ బెంచ్ మేట్ గులాబీ, బుక్స్ బుక్స్ మార్చుకుంటూ లుక్స్ లుక్స్ కలుసుకుంటే ఫస్ట్ లవ్ పుట్టుకొచ్చే సడన్ గా. లవ్ ట్రీట్ నేను అడిగానంటే గిఫ్ట్ గా నమ్మ.
నీ చెంతకొచ్చుకున్న చందమామని.
So much.
Godavari గనిలో కూడా.
గోదావరి గనిలో.
మన గోదావరి కానీ మన రామగుండంలా ఇందులో దాదాపు ఒక నలభై మంది నా క్లాస్మేట్స్ ఫ్యామిలీతో ఉన్నారు. వాళ్ళందరూ ఇంటర్మీడియట్లో నా క్లాస్మేట్సే. నా కొడుకు.
నడుపుతారు, కానీ ఫైర్ స్టేషన్లో మా మగాళ్ళే పనిచేస్తారు.
ఎందుకు?
ఎందుకంటే మీ ఆడవాళ్ళకి కొంపలు అంటించడం తప్ప ఆర్పడం రాదమ్మా.
ఏమ
ఇంకా కూడా పెట్టలేదు ఎదవా. ఇదిగో ఇదే గోదావరి కాని బస్ స్టాండ్.
ఆ, అమ్మ మంచిగుందండి.
అంకుల్.
ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం. చూసావా ఎంత ఉన్న దానికాడ అంత సౌండ్ వేసాడు. ఏమని పిలిచావరా?
పెన్ డ్రైవ్ కూడా అంతే ఉంటుంది బాబు. సరే కానీ
పెన్ డ్రైవ్లో ఏముంటాయి?
ఫొటోస్, వీడియోస్
మెమరీ కార్డులో కూడా ఉంటాయి.
అదే.
అది ఎంతే ఉంటుంది.
సరే కానీ ఇలా వెళ్తే గోదావరి.
ఒక్క నిమిషం ఆగరా. ఏమన్నారు ఇందాక?
అంకుల్ అన్న
అంకుల్ అంటే నువ్వు చిన్న పిల్లడు.
కిడ్డు. అవును అంకుల్.
ఇది బయటిది ఆధార్ కార్డు తీరా.
ఏంట్రా?
రోజు దీపావళి శుభాకాంక్ష.
నేను ఈరోజు వారి తరఫున వారి అందరికీ మనవి చేస్తా ఉన్నా. చాలా మనం ఈరోజు రాజ్ ఠాకూర్ గారు సింగరేణి కా యాజమాన్యం అంతా కూడా సన్మానం చేసారు.